Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంటలలో మొక్క పెరుగుదలకు, పూత కాత రావడానికి, అదేవిధంగా మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి సాధారణంగా మొక్కలకు మూడు రకాల పోషకాల అవసరం ఉంటుంది. ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు అని ఈ మూడు రకాల పోషకాలు పంటకు అవసరం ఉంటుంది. పంట దశను బట్టి పోషకాల అవసరం పెరుగుతుంది. ఈ పోషకాలలో ఎనభై శాతం వరకు పోషకాలు భూమి నుండి మొక్కలు గ్రహిస్తాయి. మొక్కలు వేర్ల ద్వారా భూమి నుండి పోషకాలు గ్రహిస్తాయి. కానీ రైతులు అవసరాన్ని మించి రసాయన ఎరువులు భూమిలో చల్లడం వల్ల భూమిలో లవణాల శాతం పెరిగి భూమి పైపొర గట్టిపడిపోతుంది. దీనితో మొక్కలు సరిగా పోషకాలు తీసుకోలేక భూమిలో తేమ శాతం కూడా నిలుపుకోలేక పోతుంది. నేల స్వభావం ఎంత బాగుంటుందో అంత మంచి పంట ఎదుగుదల ఉంటుంది. అంతే మంచి పంట దిగుబడి కూడా పొందవచ్చు. కాబట్టి నేల స్వభావాన్ని బట్టి రైతులు ఎరువులను వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ నేల స్వభావాన్ని మార్చి పంట దిగుబడికి సహాయపడే ఒక బెస్ట్ ఉత్పాదన గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చర్చించుకుందాం. మహతి ఈకోటెక్ వారి ధరణి శుద్ధి. ఈ ధరణి శుద్ధి అనేది పంటకు, భూమికి, నేలకు సంజీవనిగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ ధరణి శుద్ధి అంటే ఏమిటి? ఈ ధరణి శుద్ధి ఏ ఏ పంటలో ఉపయోగించుకోవచ్చు? ఇందులో ఉండే కంటెంట్ ఏమిటి? ఇది ఏ ఏ పంటలో వాడుకోవచ్చు? దీని యొక్క ఉపయోగాలు ఏమిటి? దీని యొక్క ధర ఎంత? దీని యొక్క మోతాదు ఎంత? ఈ ధరణి శుద్ధి గురించి ఏ టు జెడ్ సమాచారం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మహతి ఈకోటెక్ వారి ధరణి శుద్ధి. ఈ ధరణి శుద్ధి అనేది ఒక పేస్ట్ రూపంలో ఉంటుంది. ఇది ఒక సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. రైతులు చాలా ఎక్కువ మొత్తంలో రసాయన ఎరువులు మితిమీరి విచ్చలవిడిగా వాడకం చేస్తున్నారు. రైతులు చాలా ఎక్కువగా రసాయన ఎరువులు వాడటం వల్ల భూమిలో లవణాల శాతం పెరిగి నేల గట్టిపడి పంట పెరుగుదలపై తీవ్ర ప్రభావం, పంట దిగుబడిపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. పాతకాలంలో పశువుల ఎరువు వాడకం ఎక్కువగా చేసేవారు. అలాంటి సమయంలో భూమిలో పిహెచ్ విలువ బ్యాలెన్స్ గా ఉండి మొక్క పెరుగుదలలోను దిగుబడిలోను మంచి ప్రభావం అనేది ఉండేది. కానీ ప్రస్తుత సమయంలో భూమిలో ఎరు పశువుల ఎరువు ఎరువుల వాడకం తగ్గింది. దీనివల్ల భూమిలో పిహెచ్ విలువ పెరగడం లేదా తగ్గడం వంటివి సమస్యలు ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో ధరణి శుద్ధి వాడటం వల్ల భూమిలో పిహెచ్ విలువను బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ధరణి శుద్ధి యొక్క వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు మనం కనుక చూసుకున్నట్లయితే, ఈ ధరణి శుద్ధి అనేది ఒక సేంద్రియ ఎరువు కాబట్టి భూమిలో పిహెచ్ విలువను బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. దీంతో పాటుగా భూమి గుల్లబారి మొక్క యొక్క వేర్ల వ్యవస్థ బలపరిచి మొక్కలలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా భూమి గుల్లబారి భూసారం పెంచుతుంది. ఈ ధరణి శుద్ధి భూమిలో వాడటం వల్ల భూమి గుల్లబారి భూసారం పెరుగుతుంది. అదేవిధంగా ఉండట ఉండేటటువంటి వానపాముల సంఖ్య కూడా పెరుగుతుంది. దీనితో భూసారం కూడా పెరుగుతుంది. ఈ ధరణి శుద్ధి వల్ల భూమిలో ఆక్సిజన్ శాతాన్ని పెంచి మొక్క పెరుగుదలకు దోహదపడుతుంది. మొక్కలలో అధిక కొమ్మలు, అధిక పెరుగుదలకు దోహదం చేస్తుంది. ఈ దుర ధరణి శుద్ధి భూమిలో వేయడం వల్ల భూమి గుల్లబారి వర్షపు నీరు అనేది ఇంకించుకునే స్వభావం కూడా పెరుగుతుంది. ధరణి శుద్ధి భూమిలో వాడటం వల్ల ఎండాకాలంలో భూమిలో ఉండే తేమ శాతం తొందరగా ఆరకుండా ఈ ధరణి శుద్ధి అనేది భూమిలో తేమ శాతాన్ని నిలుపుకునే స్వభావాన్ని పెంచుతుంది. ఈ ధరణి శుద్ధి పంటలలో వేసుకోవడం ద్వారా భూమిలో పోషకాలను పెంచి మొక్కలు ఆ పోషకాలు గ్రహించి అధిక సంఖ్యలో పూత, కాత, మొక్క పెరుగుదలకు, అదేవిధంగా పూత కాత రావటానికి, దీంతో పాటుగా మొక్క పెరుగుదలకు దోహదపడుతుంది.
ధరణి శుద్ధిలో ఉండే కంటెంట్ మనం కనుక చూసినట్లయితే
ఇందులో లియోనైట్రేట్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, అదేవిధంగా వివిధ రకాల సూక్ష్మ పోషకాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో లియోనైట్రేట్ ఉంటుంది. ఇది పశువుల ఎరువులో ఉండే ఒక బయోమాస్ ద్వారా ఉత్పత్తి అయినటువంటి సేంద్రియ ఖనిజంగా చెప్పవచ్చు. ఒక్క కేజీ లియోనైట్రేట్ అనేది పది టన్నుల ఎరువులకు సమానంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇందులో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. ఇది సముద్ర కలుపు నుండి తయారు చేయబడినటువంటి పోషకాలు కలిగినటువంటి ఉత్పాదనగా చెప్పవచ్చు. ఇవే కాకుండా ఇందులో calcium, potassium, magnesium, iron, zinc, iodine వంటి మొదలైన నలభై రకాల పోషకాలు ఈ ధరణి శుద్ధిలో ఉంటుంది. దీనితో పాటుగా విటమిన్లు కూడా ఈ ధరణి శుద్ధిలో ఉంటాయి. ఇంతే కాకుండా హ్యూమిక్ యాసిడ్, ఫెల్విక్ యాసిడ్ వంటి పోషకాలు కూడా ఈ యొక్క ధరణి శుద్ధిలో అందుబాటులో ఉంది. కాబట్టి ధరణి శుద్ధి నేలకు ఇవ్వడం ద్వారా భూమిలో కర్బన శాతాన్ని పెంచుతుంది. అదేవిధంగా పోషకాలు నిలుపుకునే స్వభావాన్ని కూడా పెంచుతుంది. ఈ విధంగా ధరణి శుద్ధిలో నలభై రకాల పోషకాలు అందుబాటులో ఉండటం ద్వారా ఈ ధరణి శుద్ధి అనేది పంటల్లో వాడటం వల్ల పంటలకు చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి.
భూమిలో లవణాల రూపంలో పెరుక్కుపోయిన ఎరువులను తిరిగి మొక్కలకు అందించే విధంగా ధరణి శుద్ధి అనేది పనిచేస్తుంది.
ఈ ధరణి శుద్ధిని ఏ ఏ పంటలో వాడుకోవాలి మనం కనుక చూసుకున్నట్లయితే ఈ ధరణి శుద్ధిని అన్ని రకాల పంటలలో వాడుకోవచ్చు.
ఇది భూమి యొక్క స్వభావాన్ని శుద్ధి చేయడంలోనూ దోహదపడుతుంది. కాబట్టి
ఈ ధరణి శుద్ధిని పంటలలో వాడుకునే విధానం మనం కనుక చూసుకున్నట్లయితే దీనిని డ్రిప్ ద్వారా లేదా కాలువల ద్వారా కూడా మొక్కలకు అందించవచ్చు. ఈ ధరణి శుద్ధి యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే డ్రిప్ ద్వారా కనుక అందించాలనుకునే వారు అర కేజీ ఒక ఎకరానికి మనము డ్రిప్ ద్వారా అందించవచ్చు. అదేవిధంగా వేరే విధంగా అయితే ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున వేసుకోవాల్సి ఉంటుంది. ధరల శుద్ధి ఒక కేజీ ధర ఐదు వందల రూపాయలు మాత్రమే. అయితే చాలా మంది రైతులు పశువుల ఎరువులు దొరకని ఎడల ఈ ధరణి శుద్ధిని వాడి చాలా మంచి ఫలితాలు అయితే పొందడం జరిగిందని చెప్పడం జరిగింది. ఒక కిలో ధరణి శుద్ధి వచ్చేసి ఒక ట్రాలీ ఎరువుతో సమానంగా పనిచేస్తుందని కొంతమంది రైతులు అయితే చెప్పడం జరిగింది.
ఈ ధరణి శుద్ధి సేంద్రియ ఎరువు మీకు కావాలనుకున్న వారు డిస్ప్లే పైన మరియు డిస్క్రిప్షన్లో వారి యొక్క అడ్రస్, వారి యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. వారిని కాంటాక్ట్ అయ్యి మిగతా వివరాలు తెలుసుకొని కొనగలరు.
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.